ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఎవని మనస్సున విషయము పట్ల పూర్తియగు విరక్తి జాగరితమై ఉండును ఆతడే జ్ఞాని. వమనము చేసుకొనిన పదార్థమును చూచి ఎవనికిని నోరూరనటుల మృతినొందిన పురుషుని కౌగలించుకొనుటకై ఎవరునూ ముందుకు రానటుల, విషమునెవడునూ త్రాగనటుల, తగులబడుచున్న ఇంటియందెవడునూ ప్రవేశించనటుల, పెద్ద పులి గుహలో ఎవడునూ తన నివాస స్థానము నేర్పరుచుకొననటుల, కరగి పొంగులు పెట్టుచున్న లోహము అనగా ఇనుము రసమునందు ఎవడునూ దుమకనటుల, అజగరము అనగా కొండ చిలువను దిండుగా అమర్చుకుని ఎవడునూ నిద్రించనటుల, విషయములకు సంబంధించిన సంగతులు ఎవనికి నచ్చవో, ఎవడు ఇంద్రియముల ద్వారా ఏ విషయమును గ్రహించడో, ఎవని మనస్సు సదా విషయముల పట్ల ఉదాసీనముగా ఉండునో, ఎవని శరీరము చాలా శుష్కించియుండి మరియు శమదమాదుల ఎడ ఎవని మనస్సునందు ఉత్సాహము ఉండునో, ఓ అర్జున, ఎవని యందు తపోవ్రతములన్నీయూ ఏకత్రితమై ఉండునో, గ్రామమున గాని నగరమున గాని జనముతో క్రిక్కిరిసియున్న పట్టణమునందు గాని నివసించుటకు కల్పాంతము వలె ఎవనికి దుఃఖకరముగా తోచునో, ఎవనికి యోగాభ్యాసము చెయ్యవలననడి అత్యధిక లాలస కలదో, ఎవడు నిర్జనము మరియు ఏకాంతమునగు ప్రదేశము వైపుకు పరుగిడుచుండునో, మానవ సంఘము యొక్క పేరు కూడా ఎవనికి అయిష్టముగా ఉండునో, బాణసయ్యపై నిద్రించుట లేదా చీములో తొరలుట వలె ఎవడు ఐహిక విషయములకు సంబంధించిన భోగ విలాసములు చెడుగను విసర్జింపతగినవుగను తలంచును, స్వర్గ సుఖముల వర్ణనమును విని ఆ సుఖములను కుక్కల యొక్క కృళ్ళిపోయిన మాంసం వలె తలంచును, అట్టివానికి ఈ వైరాగ్యమే ఆత్మలాభమనడి వైభవమగును. ఈ విధమగు వైరాగ్యము వల్లనే జీవుడు బ్రహ్మానంద సుఖానుభవ యోగ్యుడగును. ఈ రీతిగా ఐహిక పారలౌకిక సుఖభోగముల పట్ల సంపూర్ణమగు విరక్తి ఎవనియందు నీకు కనిపించునో అట్టి వానియందు మాత్రమే విపులమగు జ్ఞానము నివసించునని నీవెరుంగుము. ఎవడు సకాముని వలె నూతులు చెరువులు మొదలగునవి త్రవ్వించుట ఎనడి లోకోపయోగకరములగు పనులను అన్నింటినీ చేయుచుండి కూడా వాని కర్తృత్వాభిమానము శరీరమును స్పృశింపనివ్వడో, ఎవడు వర్ణాశ్రమ ధర్మపాలనకు ఆవశ్యకమగు నిత్య నైమిత్తిక కర్మలను చేయుచుండి కూడా నేను ఫలానా పనిని చేసి తిని అనడి భావము ఏ మాత్రము కూడా లేకుండా ఉండునో అట్టివాడే నిజమగు జ్ఞానియగును. వాయువు తన స్వభావము వల్లనే అంతటనూ సంచరించు రీతిని, సూర్యుడు అహంకారరహిత బుద్ధితో ఉదయించు రీతిని, వేదము సహజముగనే జ్ఞానమును చెప్పు రీతిని, గంగ అకారణముగనే ఎల్లప్పుడూ ప్రవహించుచుండు రీతిని ఎవడు అభిమానరహితుడై సమస్త ఆచార వ్యవహారములను నర్చునో, తమ తమ ఋతువు వచ్చినప్పుడు వృక్షములు కాయలు కాచినప్పటికీ
మేము ఇతరులకు ఫలములనిచ్చుచుంటిమి.
అనడి అహంకారముతో నిండియున్న జ్ఞానము లేనివై ఉండు రీతిని ఎవడు అహంభావరహితుడై నిత్యకర్మములను ఆచరించుచుండునో ఈ రీతిని ఎవరి మనస్సు కర్మ మరియు వాక్కునందు అహంకారము పూర్తిగా నాశమగునో అట్టివాడే నిజమగు జ్ఞాని. ఆకాశమున మేఘములిటునటు సంచరించినప్పటికీ మేఘములు ఆకాశమున అంటని రీతిని శరీర కర్మలు జరుగుచుండినప్పటికీ ఎవడు ఆ కర్మలకు నిర్లిప్తుడై ఉండునో, మద్యపానమునర్చు వానికి తన శరీరంపై గల వస్త్రములు, బొమ్మకు తన చేతి అందలి శస్త్రము, ఎద్దుకు తన వీపుపై కట్టబడిన శాస్త్రగ్రంథముల ధ్యాస ఏ మాత్రమూ ఉండని రీతిని ఎవని అహంకారము పూర్తిగా వ్యర్థమగునో, ఎవనికి ఆ అహంభావము గురించిన స్మరణయే ఉండదో అట్టి పురుషునకు కలిగియుండు ఈ స్థితిని నిరహంకారిత్వము అందుము. ఎవని యందు ఈ విధమగు నిరహంకారిత్వము పరిపూర్ణముగా కనిపించును ఆతని యందే జ్ఞానము నివసించును. ఇందు ఏ మాత్రము సంశయము లేదు. ఎవడు జనన మరణాది దుఃఖములను, రోగము వార్ధక్యము మొదలుగా గల సంకటములను తన శరీరమునకు సోకనివ్వడో మరియు నిర్లిప్తుడై వాటి అన్నింటి వైపు చూచుచుండును మరియు ఆ చూచుట కూడా సాధకుడు పిశాచమును, యోగి ఉపాధిని, మేస్త్రీ మూలమట్టము సహాయముతో గోడ యొక్క హెచ్చుతగ్గులను తానున్న ప్రదేశము నుంచి కదలకయే చూచు రీతిని ఎవడు మృత్యువు రోగము మొదలగు వానిని నిర్వికారుడై చూచుచుండునో, సర్పము తన పూర్వజన్మమందలి వైరమును కూడా జ్ఞాపకమునందుంచుకుని ఎన్నడనూ మరచిపోని రీతిని ఎవడు తన పూర్వజన్మములందలి దోషములను కూడా జ్ఞప్తియందు ఉంచుకొనునో, కంటియందు ఇసుకరేణువు కలకపెట్టు రీతిని, గాయమును బాణపు మొన కలకవేయు రీతిని ఎవడు నిరంతరము నేను చీముగుంటలో పడియున్నాను, మూత్రద్వారము నుండి నేను బయటకు వచ్చి తిని, అయ్యయ్యో నేను స్తనముపై గల చెమటను అతి ప్రీతితో నాకి తిని అని ఎల్లప్పుడూ అనుకొనుచు ఈ సంగతుల వలన ఎవనికి జీవితము నెడ యావగింపు కలిగియుండునో మరియు ఇక నేనెన్నడును పునర్జన్మమెత్తవలసి వచ్చు పనిని దేనిని చెయ్యనని ఎవడు తన మనస్సున నిశ్చయించుకుని ఉండునో, కోల్పోయిన సంపదను తిరిగి సంపాదించుటకై జూదగాడు తిరిగి పందెం వేయుటకు సిద్ధమగు రీతిని, తన తండ్రి యొక్క వైరమునకు ప్రతీకారము చేయుటకై పుత్రుడెల్లప్పుడూ అవకాశమును వెదుకు రీతిని, దెబ్బతినుటచే కోపించి తనను కొట్టిన వానిని వెంబడించి అతడు కొట్టిన దెబ్బకు పగ తీర్చుకొనుటకై దెబ్బతిన్నవాడు ఆ కొట్టిన వానిని వెంటాడు రీతిని, ఎవడు జన్మబంధమును త్రెంచివేయుటకై తీవ్రముగా కృషి చేయునో, జన్మమెత్తి తిని అనడి లజ్జచే ఎవని మనస్సునందెల్లప్పుడూ గౌరవము కలవానికి మానహాని బాధ కలుగుచేయు రీతిని బాధ కలుగుచుండునో, ఓ అర్జున, ఈదనున్న వానికి ముందుగానే ముందు చాలా లోతున్నదని చెప్పినప్పుడు అతడు ఒడ్డునందే చక్కగా గోచి బిగించి కట్టుకుని నీట దిగవలెను అనడి తలంపును కలిగియుండు రీతిని, బుద్ధిమంతుడైన వాడు రణరంగమున నిలుచుటకు పూర్వమే తన్ను తాను హద్దునందుంచుకొను రీతిని, గాయము తగులక పూర్వమే డాలును ముందుంచుకొనవలసి వచ్చు రీతిని, ప్రవాస సమయమున రేపు తనకేదో గొప్ప ఆపద రానున్నదని ముందుగా తెలిసినప్పుడు ముందుగానే అట్టి పురుషుడు జాగరూకుడై ఉండు రీతిని, ప్రాణములు పోకపూర్వమే ఔషధమునకై పరుగులెడు రీతిని, మృత్యువు నేడే వచ్చుగాక లేక కల్పాంతమందు వచ్చుగాక అది అవశ్యము వచ్చును అని తెలుసుకుని ముందుగానే ఎవడు జాగరూకుడై ఉండునో, మరియు ఈ రీతిని ముందుగానే జాగరూకుడై ఉండని వాని స్థితి తగులబడుచున్న ఇంటియందున్నవాడు ఆ అగ్నిని చల్లార్చుటకై అప్పటికప్పుడు నుయ్యి త్రవ్వుటకై తగిన అవకాశము లేకపోవుటచే ఉన్నవాడున్నట్టులా ఉండుటచే అతనికి ఏ స్థితి కలుగునో ఈతనికి కూడా అట్టి స్థితియే కలుగును. లోతుగు నీటియందు పడవేసిన రాయి నిశ్శబ్దముగా పడియుండి ఎంత బిగ్గరగా పిలిచినప్పటికీ ఎవరికీ వినిపించకపోవుటచే అది అదే విధముగా ఉండుటకు సంసిద్ధయై ఉండు రీతిని, ఎవరో బలవంతుడగు శత్రువుతో వైరము కలిగియున్నవాడు చాలా జాగ్రత్తగా జాగరూకుడై ఉండు రీతిని, వివాహయోగ్యమగు వయస్సు వచ్చిన కన్య ముందుగానే తన పుట్టినింటి వియోగమునకు సంసిద్ధయై ఉండు రీతిని, సన్యసించు పురుషుడు అంతకు ముందుగానే సంసార త్యాగమునర్చుటకు సంసిద్ధుడై ఉండు రీతిని, ఎవడు మరణమునకు పూర్వమే మృత్యుధ్యాస కలవాడై వ్యవహరించుచుండునో మరియు ఈ రీతిని ఏ పురుషుడు తన ఈ జన్మ నుండి మొదలుకుని తన భవిష్యత్ జన్మలన్నింటి యొక్క మరియు ఈ జన్మయందలి మృత్యువు నుండి మొదలుకొని తన భవిష్యత్ జన్మలన్నింటి యందలి మృత్యువును అంతమొందించుకుని తాను కేవలము ఆత్మస్వరూపముతో మిగిలియుండునో అట్టి వాని ఇంటియందు జ్ఞానమునకెన్నడును ఏ మాత్రపు కొరతయు ఉండనేరదు. ఎవనికి జనన మరణములనడి చింతయే ఉండదో, ఎవని శరీరమును వృద్ధాప్యము ఎన్నడనూ స్పర్శించదో, ఇందు మూలమున ఎవడు నిరంతరము తనను తాను యవనోద్వేగమునందుంచుకొనునో అట్టివాడే జ్ఞాని. అతడు తనతో తాను ఇటుల చెప్పుకొనుచుండును: పుష్టివంతముగా ఉన్న నేటి నా ఈ శరీరము త్వరలోనే ఎండిపోయిన బుడమ వరుగువలే అగును. దురదృష్టిని వ్యవహారము వలె ఏదో ఒకనాడు నా ఈ చేతులు కాళ్ళు అలసిపోయి వ్యర్థమైనవిగా అగును. నా ఈ బలిష్టావస్థ పరామర్శ చేయు మంత్రి లేని రాజు యొక్క స్థితి వలె అగును. పూలు ధరించవలననడి ఆసక్తిగల నేటి నా ఈ మస్తకము త్వరలోనే ఒంటె యొక్క మోకాలు వలె అగును. ఆషాఢమాసపు గాలి తగులటచే పశువుల గిట్టలకు గాళ్ళు అనడి వ్యాధి తగిలినప్పుడు ఎట్టి దుస్థితి సంభవించునో అదే దుస్థితి నా ఈ మస్తకమునకు కూడా సంభవించును. కమలదళములతో సాటి వచ్చుచున్న నేటి నా ఈ నేత్రములు పండిన పొట్లకాయల వలె నిస్తేజములగును. కనుబొమలు జారిపోవును. వక్షస్థలము కన్నీటిచే నాని క్రుళ్ళిపోవును. కొలవ చెట్టు మీదికి వచ్చుచూ పోవుచుండెడి తొండలు జిగురుకు అంటుకుపోయి ఉండు రీతిని నా ఈ నోరు కూడా ఉమ్ముచే అంటుకుపోయి ఉండును. వంట ఇంటి ముందు ఉండెడి గుంట మురికి అయిన బూడిద నీటితో నిండియుండు రీతిని నా ఈ ముక్కు కూడా శ్లేష్మముతో నిండియుండును. నేటి ఈ సుందరమగు పెదవులు నవ్వునప్పుడు బయటకు వచ్చు సుందర దంతములు గల నా ఈ ముఖము సుందరమగు మాటలు పలుకుటకు ఆధారభూతమగు నేటి నా ఈ నోటి నుండి రేపు చొంగ కారుచుండును, దంతములూడిపోవును. రుణభారముచే రైతు అణగి ఉన్న రీతిని, జడివాన వలన పశువులు మెదలకుండా పడియుండి లేచెడి మార్గమునే ఎరుగని రీతిని ఎంత ప్రయత్నించినప్పటికీ నా ఈ నాలుక ఏ విధముగను కదలనేరదు. ఎండుగడ్డి మోపులు గాలివీత వలన ఇటూ అటూ ఎగురు రీతిని నోటియందలి కోరలకు కూడా ఇదే దుస్థితి ప్రాప్తించును. ఆకాశ వర్షము వలన కొండ శిఖరములపై నుండి కొండవాగులు ప్రవహించసాగు విధమున నా నోరనడి కిటికీ నుండి చొంగయనడి వాగులు ప్రవహించసాగును. వాక్కు మాట్లాడలేదు, చెవులు వినలేవు, శరీరము కోతి రూపమున కనిపించసాగును. గడ్డితో తయారు చేసి పొలమున నిలబెట్టిన దిష్టిబొమ్మ గాలివీతచే వెనుకకు ముందుకు ఊగుచుండు రీతిని నా ఈ శరీరమంతయు గజగజ వణకసాగును. నడుచునప్పుడు పాదములు మెలికలు తిరుగును, చేతులు ఏ పనిని చేయజాలని స్థితి అందుండును. అప్పుడు సౌందర్యమనడి ఒక కల్పిత వేషము తన ముందు చిందులు త్రొక్కుచున్నటులా అనిపించును. మలమూత్ర ద్వారములందు నిరోధ శక్తి తొలగిపోవును. అచ్చట గలవారందరూ ఈతడు ఎప్పుడు చచ్చునా, ఈతని పీడ ఎప్పుడు విరగడైపోవునా అని తలంచసాగుదురు. లోకమంతయు నా వంక చూచి ఉమియును. ఏదో విధముగా త్వరగా వచ్చి నన్ను తీసుకొని పొమ్మని మృత్యుదేవతను మాటిమాటికి ప్రార్థించవలసి వచ్చును. నా సోదరులు బంధువులు కూడా నేననిన యావగించుకొనుచుందురు. స్త్రీలు నన్ను భూతమని అందురు. పిల్లలు నన్ను చూచి గాబరా పడుదురు మరియు భయపడుదురు. ఈ రీతిని నేను అందరికిని ఘృణాపాత్రుడనగుదును. కఫ ప్రకోపము వలన నేను దగ్గినప్పుడు నా ఇరుగు పొరుగు వారికి నిద్రాభంగమగును. అంతవారు ఈ ముదుసలి మమ్మింకెంతకాలము పీడించునురా అని విసుగుకొనసాగెదరు. ఈ రీతిని ఎవడు తన యవనావస్థయందే తనకు రానున్న వృద్ధావస్థయందలి లక్షణములను ధ్యానమందుంచుకొని అప్పటి నుండియే ఆ లక్షణములనన్నింటినీ యావగించుకొనునో అతడే జ్ఞాని. అతడు తన మనస్సునందు చివరకు ఈ శరీరమునకిట్టి దుస్థితి సంభవించును మరియు శారీరక భోగములను అనుభవించిన తరువాత శరీరాంతమగును. అప్పుడు నాకు కళ్యాణము చేకూర్చు సాధనలు నొర్చుటకు నా వద్ద ఏమి మిగిలియుండును అని యోచించును. కావున చెవుడు రాకపూర్వమే సమస్తమును వినవలెను. శరీరమున అంగవైకల్యము రాకపూర్వమే యాత్రలన్నింటినీ సేవించవలెను. నేత్రములందు దృష్టి ఉన్నంత వరకు చూడవలసిన వాటిని చూడవలెను. వాక్కు ఉన్నంత వరకు మధురముగా భాషించుచుండవలెను. చేతులందలి శక్తి నశించకపూర్వమే ఈ చేతులతో దానాది పుణ్యకర్మలను నర్చవలెను. ముందు ముందు చిత్తము ఉన్మాద స్థితిని పొందును. అందువలన అట్టి దుస్థితి సంభవించక పూర్వమే శుద్ధమగు జ్ఞాన సంగ్రహమును నర్చవలెను.
రేపు దొంగ వచ్చి ఆస్తిని దోచుకొని పోవునని తెలిసినప్పుడు నేడే దాని రక్షణకై తగు జాగ్రత్త పడవలెను. దీపము ఆరిపోక పూర్వమే దానిని గాలి నుండి సంరక్షించవలెను. వార్ధక్యము వచ్చినప్పుడు ఈ శరీరమంతయు వ్యర్థమైపోవును. కావున నేటి నుండియే ఈ శరీరముతో నిర్లిప్తుడై ఉండుటను ఆరంభించుట తగిన పని. ముందు రక్షణ ఏర్పాట్లు లేవని గాని ఆకాశము నుండి పిడుగు పడునని గాని తెలిసియుండి కూడా వీటిని లక్ష్యపెట్టక ఇంటి నుండి బయటకు బయలుదేరువానికి తప్పక కీడు వాటిల్లును. ఈ విధముగానే వార్ధక్యము వచ్చినప్పుడు శరీరధారి అయి ఉండుట పూర్తిగా వ్యర్థమే అగును. ఇట్టి స్థితిలో మానవుడు నూరు సంవత్సరములు ఆయువు కలవాడై ఉన్నప్పటికీ ఆ దీర్ఘాయువు వలన ప్రయోజనమేమి? ఒకసారి దులిపిన ఆ నువ్వుల కాడలనే మరల దులుపుచో నువ్వులు మరొకమారు రాలనేరవు. అగ్ని ఎంత ప్రతాపము కలదైనప్పటికీ బూడిదను దహింపజాలదు. వార్ధక్యము వచ్చిన తర్వాత అతడు నూరేండ్లు ఆయువు కలవాడైనప్పటికీ ఏమియూ చేయజాలడు. కాన వార్ధక్యము తప్పక వచ్చునని తెలుసుకుని యవనమునందే వృద్ధాప్యమునకు చిక్కకుండు రీతిని ప్రయత్నించువాడే నిజమగు జ్ఞానియని ఎరుంగుము. కావున నానావిధ వ్యాధులు తనను ముట్టడించినంత వరకు మాత్రమే తన ఈ వ్యాధిరహితమగు శరీరమును పూర్తిగా వినియోగించుకొనును. సర్పపు నోటి నుంచి వచ్చిన అన్నపు ముద్దను బుద్ధిమంతుడైన వాడు త్యజించు రీతిని జ్ఞాని కూడా దుఃఖము, సంకటము, శోకము మొదలగు వానిని వృద్ధి పొందించు ఐహిక మమకారములనన్నింటినీ త్యజించి ఆత్మసుఖము కలిగి నిస్పృహుడై ఉండును. దోషములను ఈ శరీరమున ప్రవేశింపచేయునట్టి కర్మద్వారములనన్నింటినీ అతడు యమ నియమముల సహాయము వలన పూర్తిగా మూసివేయును. ఈ రీతిని అత్యంతమగు యుక్తితో సావధానుడై సమస్త కర్మములను నర్చువానినే జ్ఞానమనిడి సంపదకు ప్రభువుగా ఎరుంగవలెను. ఓ అర్జున, నీకు నేను మరొక లక్షణమును చెప్పెదను వినుము. అసక్తిరనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. ప్రయాణీకుడు ప్రయాణ సమయమున ఒకటి రెండు రోజులు బస చేసిడి సత్రము పట్ల వలె ఎవడు ఈ శరీరము నెడ ఉదాసీనుడై ఉండునో మరియు బాటను నడుచునప్పుడు నీడనిచ్చెడి చెట్ల ఎడ ఉండెడి మాత్రపు మమకారము కూడా ఎవనికి తన ఇల్లు లేదా శరీరము ఎడ ఉండదో, ఎల్లప్పుడూ తన వెంట ఉండెడి నీడ ఎడ లోభము ఉండని రీతిని మరియు దానిని గురించిన స్మరణయే ఉండని విధమున ఎవనికి స్త్రీలోభము ఏమాత్రము ఉండదో, తన ముందు తన బిడ్డలు ఉన్నప్పటికీ కూడా వారిని దారిని పోవు యాత్రికుల వలె కొంతకాలము వరకు తన వద్ద బస చేయుటకు వచ్చిరని గాని, లేదా ఆ బిడ్డలను చెట్టు నీడ క్రింద విశ్రాంతి గైకును పశువుల మందగను ఎవడు తలంచునో, ఓ అర్జున, రాసులుగా ఉన్న సంపద కలిగి ఉన్నవాడై ఉండి కూడా ఎవడు మార్గమున పోవు పరాయివాని వలె సాక్షి మాత్రుడిగానే ఉండునో, పంజరమున బంధింపబడి ఉన్న చిలుక వలె ఎవడు వేదముల ఆజ్ఞను మర్యాదను పాటించుచు నీతిపూర్వకముగా ఆచార వ్యవహారములనొనర్చుచూ ఉన్నవాడై భార్యాబిడ్డల మాయా మమకారజాలమున చిక్కుకొనుడో అట్టి వానినే జ్ఞానపాలనమును నొర్చు వానినిగా ఎరుంగవలెను. సముద్రము గ్రీష్మ ఋతువునందును వర్ష ఋతువునందును ఒకే తీరున నిండియుండు రీతిని ఇష్ట అనిష్టములెన్ని ప్రాప్తించినప్పటికీ సదా అవికారుడై ఉండువానినే జ్ఞాన సంపన్నునిగా ఎరుంగవలెను. లోకులు పగటిని మూడు భాగములుగా ఉనర్తురు, కాని సూర్యుడు ఎన్నడును ఆ మూడు భాగములందును మూడు విధములుగా ఉండడు. ఈ విధముగా సుఖ దుఃఖముల మూలమున ఎవని యందు భిన్నత్వము ఏర్పడదో, ఎవని యందు ఆకాశమానముగా ఎల్లప్పుడూ పూర్తి అయిన సమభావమే కనిపించునో, ఓ అర్జున, అట్టి వానిని గురించి ఆతని జ్ఞానము పరిపూర్ణమైనదనిన్ని ఆతడెల్లప్పుడూ సమస్థితి అందుండుననిన్ని ఎరుంగుము.